మీ పిల్లలు వేసవి సెలవులలో టీవీని, సెల్ ఫోన్ని ఎక్కువగా చూస్తున్నారా? మీ పిల్లలకు ఫిజికల్ ఫిట్నెస్ కావాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, F two badminton summer camp లో చేర్పించండి. తొమ్మిది ఆరు ఒకటి ఎనిమిది ఐదు మూడు నాలుగు ఎనిమిది ఐదు సున్నా.
Hi hello welcome to S A S T V. నేను మీ ఆశీ తేజ. ఒక మంచి మూవీ కంటెంట్తో మీ ముందుకు వచ్చేసాను. Love me if you dare. ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న మూవీ మనకైతే ఈరోజు రిలీజ్ అయిపోయింది. మూవీలో హీరోగా ఆశీష్ నటిస్తున్నట్టయితే హీరోయిన్గా బేబీ ఫ్రేమ్ వైష్ణవి నటిస్తుంది. అండ్ మూవీ అయితే ఆ స్టోరీ విషయానికి వస్తే స్టోరీ అయితే చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. ఒక horror horror picture type and గోస్ట్ని ఒక హీరో లవ్ చేస్తున్నట్టు. సమ్ స్క్రీన్ పే ఎలా ఉంది, డైరెక్షన్ ఎలా ఉంది, సాంగ్స్ ఎలా ఉన్నాయి, బీజిఎమ్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ మనం సినీ ప్రేక్షకులను అడిగి తెలుసుకుందాం. Let's watch it. నా మూవీ ఎలా ఉంది?
బాగుంది.
మూవీ ఎలా ఉంది?
బాగుంది.
మూవీ ఎలా ఉంది?
బాగుంది.
బ్రో మూవీ ఎలా ఉంది? సాంగ్స్, ఫైట్స్?
సాంగ్స్ ఏం అంత ఇదేం లేదు, డైరెక్షన్ బాగుంది.
మూవీ ఎలా ఉంది?
బాగుంది.
ఏంటి స్టోరీ ఏంటి, ఎలా ఉంది? కొత్తగా కొత్తగా అనిపించింది?
థ్రిల్లరే. క్రియేటివ్గా ఉంది స్టోరీ అంతా.
సాంగ్స్, ఫైట్స్, బీజిఎమ్స్?
సాంగ్స్ అంతేం ఎక్కలే, స్టోరీ బాగుంది, క్రియేటివ్గా, ట్విస్ట్లు బాగానే వర్క్ అయ్యాయి.
డైరెక్షన్
అదే బాగుంది, అంతా బాగానే క్రియేటివ్గా రాసుకున్నారు.
ఎలా ఉంది?
లాస్ట్ టెన్ మినిట్స్ ట్విస్ట్ చాలా బాగుంది. ఒక హైలైట్ ట్విస్ట్ ఉంటుంది లాస్ట్ వన్ మినిట్ ముందు, అది చూడండి.
మూవీ ఎలా ఉంది?
బ్లాక్ బస్టర్ సూపర్ బాగుంది.
బాగుంది, సూపర్, చాలా బాగుంది, సూపర్ సూపర్. ఎక్కడ చూస్తుంటారు? అక్కడ చూస్తుంటారు, వస్తున్నారా? చెప్పండి, బాగుంది.
స్టోరీ కొత్తగా అనిపించింది?
ఈ డైరెక్టర్ సినిమా ఎందుకు తీసారు డైరెక్టర్కే తెలియాల. అంత ఈ నా జీవితంలో చూసిన చెత్త సినిమాలో ఏదో ఒక చెత్త సినిమా అసలు ఇప్పుడు దాకా నా జీవితంలో చూడలే ఈ సినిమా.
క్యాక్ ఉంది బ్రో మూవీ మాత్రం.
బాగుంది, సూపర్ ఉంది మూవీ.
బాగుందండి.
Blockbuster bro, block
bro Sanjay బాగుంది.
Extraordinary, mind blowing.
బాగుంది.
బాగుంది, సూపర్.
సినిమా చెప్పాలంటే చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా థ్రిల్లింగ్గా, ట్విస్టుల మీద ట్విస్టులు ఉన్నాయి. అబ్బా ఒక్కొక్క షాట్కి అయితే మా పిల్లోడు నా సంకనెక్కి కూర్చున్నాడు. ఒక్కొక్క షాట్ ఒక లెవెల్లో ఉంది అసలు. అబ్బా ఆ థ్రిల్లింగ్ అయితే ఆ డైరెక్టర్ గారికి కాళ్ళు పట్టుకునే తప్పు లేదు. హీరోయిన్ కూడా రచ్చ చేసింది. హీరోయిన్ క్యారెక్టర్కి వందకు వంద, వంద రూపాయల టికెట్ అయితే ఇంకో వంద ఆమెకి ఇచ్చేయచ్చు. హీరో యాక్టింగ్ అదిరిపోయింది. మొత్తం వేసుకుంటే
నేను ఇక్కడికి ఎమోషన్ అవడానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
బాగుంది,
ఎన్ని ట్విస్టులు పెడతారా సినిమాలో నాయన?
ఇంకోసారి అది కానీ హీరోయిన్ అయితే నన్ను పిలవబాకండి సినిమాకి. నాకు నచ్చలేదు, నాకు నచ్చలేదు. అది అందరికాడే పోతుంది, నాకు అట్లా.
ఆ సినిమాలో నింజా, ఈ సినిమాలో నింజా అయిపోయింది బ్రో అది.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
బాగుందన్న,
బాగుంది బ్రో.
మైండ్ బ్లాక్ బ్రో అసలు. విరూపాక్ష బేబీ టూ లెవెల్ అన్నదే.
స్టోరీ ఎలా స్టోరీ ఎలా అనిపించింది?
సూపర్. ఆస్కర్ లెవెల్ అన్న స్టోరీ అసలు.
ఫైట్స్, డాన్సెస్,
ఫైట్స్, డాన్సెస్ ఏం లేదు, రొమాన్స్, సూపర్ రొమాన్స్ అన్నది దయ్యంతో అసలు సెట్ సినిమా. బేబీ టూ ఇంకో పేరు సినిమా.
బాగుంది.
వంద రోజులు పక్కా బ్రో, వంద రోజులు పక్కా బ్రో. వన్ ప్లస్ టెన్ టికెట్లు ఆఫర్ ఉంది వెనక లాస్ట్ లోపల.
ఏంటి మూవీలో మళ్ళీ ట్విస్ట్ ఏంటి? ఎలా ఉంది మూవీ?
బాగుంది బ్రో, సూపర్
బాగుందన్న.
బాగుందా? Super bro,
super super.
Movie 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 ఎలా ఉంది బ్రో?
సంపంగి వచ్చింది సినిమాలో.
యావరేజ్
యావరేజ్ యావరేజ్
బాగుంది.
మూవీ ఎలా ఉంది?
బాగుంది.
మూవీ ఎలా ఉంది బ్రో?
బాగుంది బాగుంది.
పద్దెనిమిది రూపాయలు బొక్క బ్రో, ఎయిటీ రూపీస్ బొక్క.
ఎంత ఎంత ఎందుకని?
భలే ఉంది సినిమా, హండ్రెడ్ డేస్ పక్కా, అసలు పక్కా
ఏంటి మీరు మాట్లాడేది
బ్రో? అసలుకి నేను పనుకోని నేను చెప్తా, పనుకొనే నిద్రపోతాను ప్రశాంతంగా.
మూవీలో ఏ సీన్ నచ్చింది మీకు?
దాంట్లో పనుకొని బెడ్ మీద దెయ్యాలతో దెబ్బేస్తుంటాడు, దెయ్యాలతో దెబ్బేస్తుంటాడు. రెండు రెండు సార్లు ఆడుకుంటారు బ్రో, రెండు రెండు సార్లు దెబ్బేసుకుంటారు.
స్టోరీ కొత్తగా అనిపించిందా?
అసలు ఏం అసలు వాడు ఎందుకు వస్తాడు, ఎందుకు పోతాడో కూడా తెలియదు అసలుకి. హండ్రెడ్ డేస్ పక్కా, అసలు నిజం చెప్తా, హండ్రెడ్ డేస్ పక్కా అసలుకి. ఓడు ఆ రెండు సార్లు సీన్ కోసం రావచ్చు. అది ఆ పిల్ల అసలు ఎందుకు ఇటు వస్తుంది ఇటు వెళ్ళిపోద్ది, ఇటు వస్తుంది ఇటు వెళ్ళిపోద్ది. ఏసీ ఇంకా అంటే ఏసీ కోసం వచ్చా అసలు ప్రశాంతంగా. ఫ్రీగా టికెట్లు ఇస్తున్నారు, వచ్చాము చూసి వెళ్ళిపోతా ఉన్నాం.
బ్రో మూవీ ఎలా ఉంది?
మేమైతే ఇద్దరు రూమ్ కార్డు ఆడుకున్నాం బ్రో, అబ్బాయి నేను. రూమ్ కార్డు ఫ్రీ ఫైర్ మేలు చెప్పాలంటే, అది ఇంటికాడ కూర్చొని ఆడుకోవచ్చు. అది వాళ్ళు ఎవరు పిలుస్తారు కాబట్టి వచ్చాను నేను. అదిగో
మూవీ ఎలా ఉంది? స్టోరీ కానీ
బాగాలేదు, డైరెక్ట్ నా దగ్గర పంపిండి, అడ్రస్ పెట్టమను.
ఏం అర్థం కావట్లేదు.
స్టోరీ డైరెక్షన్ కానీ స్క్రీన్ ప్లే ఎలా అనిపించింది?
అంటే ఏం అర్థమే కాలే అసలు. అట్టుంది ఎట్ట తీసేశారు, అదేంది అదేంది ఇదే ఇట్లా బోలో.
కొత్త కాన్సెప్ట్ కదా, హర్రర్ని లవ్ చేయడం, అంటే దెయ్యాన్ని లవ్ చేయడం హీరో ఎలా అనిపించింది?
బాగుంది, బాగా అనిపించింది, కానీ కొంచెం అర్థం కాకుండా అట్టుండింది.
ఇంకా డెవలప్ చేస్తే బాగుంటుంది
అంటే కొంచెం కొంచెం ఇంకా బాగా తీసుంటే ఇంకా బాగుంటుంది.
మూవీ ఎలా ఉంది?
సూపర్ అంతే, భయం భయంగా ఉంది. హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళైతే అసలు రాకూడదు. హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళు కానీ వస్తే మాత్రం చచ్చిపోతారు. అంబులెన్స్ ఒక పది తెచ్చి పెట్టుకోవాలి ఇక్కడ. సినిమా మాత్రం హెవీ అంతే.
ఏ సీన్ నచ్చింది?
రొమాన్సింగ్ హెవీ అంతే. రొమాన్స్ మంచం మంచం ఇరిగిపోయింది నాలుగు కాళ్ళు.
బ్రో నాకైతే దెయ్యం దెబ్బేసుకున్నాను రెండు సార్లు, ఇంట్రెస్టింగ్గా ఉండింది బ్రో, చాలా ఇంట్రెస్టింగ్. దానికోసం చూ మూడోసార్లు వస్తా బ్రో నేను.
Okay okay, lip lock scene ఏమైనా ఉన్నాయా?
అవి ఏం లేవు బ్రో, వేస్ట్,
డైరెక్ట్
డైరెక్ట్ దెబ్బే.
మూవీ పర్లేదన్న, బాగుంది. ఒకసారి అయితే చూడొచ్చు. ట్విస్టులు మీద ట్విస్టులు ఉన్నాయి. లాస్ట్లో బాగా కనెక్షన్స్ బాగా ఇచ్చాడు. రిఫరెన్సెస్ ఫస్ట్ ఫస్ట్ హాఫ్లో కొన్ని రిఫరెన్సెస్ లాస్ట్లో ఇచ్చాడు. బాగానే ఇచ్చాడు డైరెక్టర్. డెబ్యూ మూవీతో బాగా తీశాడు. దిల్ రాజు ప్రొడక్షన్ వాల్యూస్
ఓకే, ఎంత ఇస్తారు మీరు? ఎంత రేటింగ్ ఎంత ఇస్తారు?
ఫైవ్కి టూ పాయింట్ ఫైవ్ అలా ఇస్తాను. దిల్ రాజు ప్రొడక్షన్ వాల్యూస్ బాగుంది. P C Sreeram cinematography top class, అందరికి తెలిసిందే. చాలా పెద్ద వర్క్, చాలా సినిమాలు చాలా మంచి డైరెక్టర్స్తో తీశాడు. ఇలాగే పేరు నిలబెట్టుకున్నాడు పిసి పిసి శ్రీరామ్. ఇంకా కీరవాణి కీరవాణి మ్యూజిక్ డీసెంట్, బాగానే ఉందన్న. ట్విస్ట్ల కోసం చూడొచ్చు. One one time watchable. Okay అన్న.
సూపర్ ఉంది బ్రో. పార్ట్ టూ కూడా రావాలి, రావస్తే బాగుంటుంది.
పార్ట్ టూ.
మూవీ అయితే సూపర్ ఉంది. వద్దు ఇంకొద్దులే.
ఓకే, ఈ కాన్సెప్ట్ ఉంది కదా, గోస్ట్ని లవ్ చేయడం అని చెప్పి ఎలా అనిపించింది?
మూవీ అయితే సూపర్ ఉంది బ్రో.
ఓకే, గోస్ట్ని లవ్, అదే దెయ్యాన్ని లవ్ చేయడం ఎలా అనిపించింది?
మా అందరిది మొన్న మొన్న ఆల్రెడీ ఒక మూవీ వచ్చింది, సేమ్ అట్లనే ఉంది ఇది కూడా.
ఏ మూవీ?
సంథింగ్ అది అను అను మూవీ సాంగ్ ఉంది కదా, అది కూడా దాంట్లో కూడా అట్లనే ఉంది. ఇది ఇది రెండు బాగానే ఉన్నాయి.
స్టోరీ రొటీన్ అంటారా?
రొటీనే ఉంది bro.
Okay, screenplay, direction, B G Ms, fights fights లేవా?
అన్నీ బాగున్నాయి. సో అన్ని సాంగ్స్ కూడా అన్నీ బాగున్నాయి. fights fights ఏ ఉన్నాయి బ్రో దాంట్లో, ఏం లేవు.